వేలాది మంది tdp శ్రేణుల జయ జయ ధ్వనులతో ananthapuram జిల్లా గుత్తికోట దద్దరిల్లింది. గుంతకల్లు నియోజకవర్గం tdp అభ్యర్థిగా వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన గుమ్మనూరు జయరాంను, ananthapuram parliament అభ్యర్థిగా ఇదే వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ambica lakshminarayanaలను పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో tdp అభ్యర్థులుగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా నియోజకవర్గంలోకి అడుగుపెట్టిన మాజీ మంత్రి గుమ్మనూరు జయరాంకు, ఎంపీ అభ్యర్థి ambica lakshminarayanaకు tdp శ్రేణులు అడుగడుగున నీరాజనాలు పలికారు. ముందుగా వారు గుత్తి సమీపంలోని జాతీయ రహదారి పక్కన వెలిసి ఉన్న బాటా సుంకులమ్మ దేవాలయానికి వెళ్లి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అక్కడి నుంచి గుత్తి మీదుగా వారు గుంతకల్లుకు చేరుకున్నారు. గుమ్మనూరు, ambica lakshminarayana వెంట వందలాది వాహనాల్లో వేలాది మంది tdp party శ్రేణులు భారీ ర్యాలీగా విచ్చేశారు. ఈ సందర్భంగా గుత్తి పట్టణంతో పాటు గుంతకల్లో పార్టీ శ్రేణులు మాజీ మంత్రికి, ఎంపీ అభ్యర్థి అంబికాకు అడుగడుగునా భారీ గజమాలతో స్వాగత సత్కారాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రచార వాహనంపై నుంచి గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ tdp విజయాన్ని ఆపే దమ్ము ఎవరికీ లేదన్నారు. తనపై అభిమానంతో వచ్చిన ఈ వేలాది మంది పార్టీ శ్రేణులను చూస్తే వైకాపా అభ్యర్థుల గుండెలు ఆగిపోతాయని ఆయన అన్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంతకల్ నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి వై వెంకట్రామిరెడ్డిపై గుమ్మనూరు జయరాం నిప్పులు చెరిగారు. మీరు మీ కుటుంబ సభ్యుల అవినీతిని, అక్రమాలను ఆధారాలతో సహా నిరూపిస్తానని జయరాం పేర్కొన్నారు. అవినీతి, అక్రమాల, దౌర్జన్యాలకు పెట్టింది పేరైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రం నుంచి పారదోలేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ananthapuram ఎంపీ అభ్యర్థి ambica lakshminarayana పేర్కొన్నారు. పోలింగ్ రోజు వరకు పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి వైకాపా అరాచకాలను ప్రజలకు తెలియజేయాలన్నారు. tdp MLA, MP అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యత కార్యకర్తలదేనని ఆయన పేర్కొన్నారు.
The song mixed by D J Praveen. Gongutulapadu.
అధికారం తీసుకొచ్చే బాధ్యత ప్రతి కార్యకర్త తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఒకసారి గమనించండి, మనము ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్క వర్గాలు కూడా, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, యువత కానీ, అందరూ కూడా, రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ ఈ యొక్క రాష్ట్రంలో ఈ పరిపాలనకి చరమగీతం పాడాలన్నటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మనమందరూ కూడా వస్తూనే తప్పకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యతగా మనమందరం గుర్తు పెట్టుకోవాల్సిన.